హే ఆల్, అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి సందర్భంగా మా భీమవరం గునుపూడి పంచారామ క్షేత్రంలో ఒకటైన ఉమా సోమేశ్వర స్వామి దేవాలయంలో శివరాత్రి సందర్భంగా లైటింగ్స్ ఇంకా ఫ్లవర్ డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఎవరైనా చూడకపోతే మా భీమవరం అయితే వచ్చేయండి. రాలేను అనుకున్న వాళ్ళు మా వీడియో అయితే చూసేయండి. పదహారవ తారీఖున రథోత్సవం, పదిహేడవ తారీఖున తెప్పోత్సవం కూడా చాలా బాగా చేస్తారు. దాని అప్డేట్స్ కూడా మన వీడియోస్ అయితే వస్తాయి. ఫస్ట్ టైం కనుక మన వీడియోస్ చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి. వీడియో అయితే ఫుల్గా చూసండి, చాలా బాగుంటుంది.
అలాగే పైన అన్నపూర్ణాదేవికి మంత్రపుష్ప.
చూడండి.
ఉంటాను కలకాలము.